హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ Sri Panchamukhi saree centre. ఈ రోజు new collection Pichwai print dola silk sarees, long frock model తో వచ్చినటువంటి కుర్తీసు, అలాగే purecotton sarees. ఇక మనం శారీ క్రియేషన్ గురించి చూసుకుందాం. పాయిల్ ప్యాటర్న్ తో మనకి బోర్డర్ కాంట్రాస్ట్ వస్తుంది. గోల్డ్ కలర్ మనకి మిల్క్ వైట్ ఉంటుంది కదా, మిల్క్ వైట్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా పిచ్వాయి ప్రింట్ వస్తుంది. Heavy quality fabric madam. Market లో మనకి ఇమిటేషన్స్ అయితే వచ్చినాయి. హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్, మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. రెండు వందల డెబ్బై ఐదు రూపాయల్లో కూడా ఈ ప్రింట్లు మనకి వచ్చినాయి. సిక్స్ మీటర్ మెజర్మెంట్ వస్తుంది అది, ఇది సిక్స్ థర్టీ మెజర్మెంట్ వస్తుంది. క్వాలిటీ ఫైన్ క్వాలిటీ. మీకు వెయిట్ అనేది అలాగే క్వాలిటీ అనేది రెండు కంపేర్ చేసుకుంటే వెంటనే తెలిసిపోతుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి శారీ నేను ఫుల్ ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా ఉంది. క్వాలిటీ అయితే మీరు చూసారు కదా. ఇక్కడ మనకి contrast pink colour foil pattern ఇచ్చాడు. అలాగే బుటా కూడా మనకి వీవింగ్ బుటా లాగా ఉంటుంది. పాయిల్ ప్రింట్ అనేది క్లారిటీ చూడండి, ఇది వీవింగ్ బుటానా పాయిల్ ప్రింటా అని మనమే కన్ఫ్యూజ్ అయ్యే విధంగా ఉంటుంది. అంత క్లారిటీగా ఉంటుంది పిచ్వాయి ప్రింట్. క్వాలిటీ అయితే సూపర్. నా సబ్ మా ప్రొడక్ట్ కాబట్టి నేను అలా చెప్తున్నానే అనుకుంటారేమో, కావాలంటే చెక్ చేసుకోవచ్చు మేడం. ఎవరైనా క్వాలిటీ బాగుండిద్దనే చెప్తారు. మీరు క్వాలిటీ డైరెక్ట్ గా మా షాప్కి విజిట్ చేసి చెక్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్, ఇది బ్లౌజ్. మనకి బ్లౌజ్ కూడా చూడండి, ఇక్కడ బుటా ప్యాటర్న్ లాగానే మనకి ఇవ్వడం జరిగింది. Contrast pink colour sari. ఇక టూ సైడ్స్ కూడా మనకి బోర్డర్ అనేది వచ్చింది. చూడండి, షోలే బోర్డర్ అయితే మనకి స్మాల్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడు. ఇవి శారీ పర్పసే కాకుండా లాంగ్ ఫ్రాక్ పర్పస్ గా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు మేడం. చాలా మంది బొటిక్స్ వాళ్ళు మనకి లాంగ్ ఫ్రాక్ పర్పస్ వైజ్ కూడా కస్టమైజ్ చేయించారు. శారీ అయితే ఓవరాల్ లుక్ అయితే చూసేసారు కదా, చాలా బాగుంటుంది. చాలా బాగుంది. నాలుగు వందల రూపాయలు హోల్సేల్ ప్రైస్. ఇందులో సెకండ్ కలర్ ఏంటి, పింక్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ కి బ్లూ కలర్ కలర్ అండి. సేమ్ ప్యాటర్న్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి కలర్ కాంబినేషన్. మనకి ఒక టైంలో పర్పుల్ కలర్ ఎంత డిమాండ్ గా వెళ్ళిందో, ఇప్పుడు నేను చూపించినటువంటి రెండు కలర్స్ కూడా అంతే ఫాస్ట్ మూవింగ్ ఉన్నటువంటి ప్యాటర్న్. ఇదిగోండి, ఇంతకు మునుపు మనం క్రీమ్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ చేసాం కదా, ఇది సెకండ్ కలర్ బేబీ పింక్ కి కాపర్ సల్ఫేట్. శారీ అయితే మనం ఓపెన్ చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. మెయిన్ క్వాలిటీ మేడం, మీరు క్వాలిటీ అనేది చెక్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది.
సేల్ టైంలో షాప్లో ఓపెన్ ఉండదండి, అది అందరికీ కూడా చెప్తున్నాను. సేల్ టైంలో మా షాప్లో ఏది కూడా sarees ఓపెన్ చేయము. ఓన్లీ మనం ఎక్కువ రీసెలర్స్ బండిల్స్ తీసుకునే వాళ్ళ కోసం చేస్తాం కాబట్టి వీడియోస్ ఈ విధంగా అయితే నేను మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి బ్లౌజ్ చూడండి, సేమ్ కలర్ కాంబినేషన్. ఇంకా శారీ వ్యూ అయితే మనకి చాలా అంటే చాలా బాగుంది. చెప్పాను కదా, శారీ పర్పసే కాకుండా మనకి లాంగ్ ఫ్రాక్ పర్పస్ కూడా ఇది కస్టమైజ్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఐదు వేల రూపాయలు పైబడి పర్చేసింగ్ చేసిన వాళ్ళకి all over India free shipping ఉంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మనం చేసే offer వీడియోలు నోటిఫికేషన్స్ వస్తాయి. వీటిలో కలర్స్ అన్ని కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. మీకు కావాల్సినటువంటిది నేను వీడియో షూట్ చేసేటప్పుడు హ్యాంగర్ పట్టుకుంటాను కదా, అప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే దానికి సంబంధించినటువంటి కలెక్షన్ మీకు పిక్స్ అనేది కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఇంతకు మునుపు వెబ్సైట్లో పర్చేసింగ్ చేసుకోమనే వాళ్ళం కదా, చాలా మంది రిక్వెస్ట్ చేశారు. సో ఇప్పుడు వాట్సాప్ ఆర్డర్లు కూడా యాక్సెప్ట్ చేస్తున్నాము. ఇక ఇందులోనే కలర్ కాంబినేషన్ చూసేద్దాము. సేమ్ మనం ఇంత మునుపు పింక్ కలర్ చూసాం, ఇది రెడ్ కలర్. మనం చూడండి, ఇక నేను ఓపెన్ చేయట్లేదండి, ఇలాగే చూపిస్తున్నాను మీకు. శారీ ఓవరాల్ వ్యూ అయితే ఇలాగే ఉంటుంది కాబట్టి మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇది third colour combination. Next fourth colour combination చూడండి. ఆరెంజ్ కలర్ బార్డర్ కి ఇది ఒక type of pink and peach colour mix. పింకే ఎక్కువ డామినేషన్ ఉంటుంది చూడండి. అది బేబీ పింక్ అయితే ఇది కొద్దిగా డార్క్ పింక్ అనమాట. కాంబినేషన్ చూసారు కదా, ఇది fourth colour combination. And fifth colour combination yellow, మనం లెమన్ ఎల్లో తీసుకున్నాడు శారీ కలర్, డార్క్ గడప చెల్లో అనేది మనకి బార్డర్ కలర్ తీసుకున్నాడు. Dola silk Pichwai print six thirty measurement వస్తుంది. ఇందులోనే సిక్స్ మీటర్ మెజర్మెంట్ తో వచ్చినవి, అలాగే కొద్దిగా క్వాలిటీ అనేది లెఫ్ట్ గా ఉన్నాయి అయితే మన దగ్గర కూడా ఉన్నాయి. కాకపోతే ఈ డిజైన్ నేను తెప్పించలేదు, మీకు శాంపిల్ చూపిస్తాను చూపిస్తాను అన్నాను కదా మేడం. ఇదిగోండి, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు packing piece as it is ఇలాగే ఉంటుంది. మీకు కావాలి అని అంటే రీసెలర్ కోసం మేము తక్కువలో కూడా తెప్పిస్తున్నాము. ఇదైతే వీడియో చెయ్యట్లేదు, ఎందుకంటే నాకు బొటిక్స్ వాళ్ళు, రిటైలర్స్, రీసెలర్స్ అందరూ కూడా వీడియో కొంటారు కాబట్టి నేను కొద్దిగా ఫైన్ క్వాలిటీ అనేది చేస్తున్నాను. కానీ మీరు చూస్తే ఒకసారి గమనించండి, రెండు కూడా వీడియోలో చేసేటప్పుడు ప్రతిదీ కూడా తక్కువ రేటుదైనా ఎక్కువ రేటుదైనా వీడియోలో ఒకేలా ఉంటాయి మేడం. కానీ మీకు పార్సిల్ రీచ్ అయిన తర్వాత సాటిస్ఫాక్షన్ అయ్యేటటువంటిదే మాకు బిజినెస్ గ్రోత్ ఉంటుంది.
అలాగని ఇదే పిచ్చి క్వాలిటీ ఏం కాదండి, కాకపోతే మనకి పిండి కొద్ది రొట్టె అంటారు కదా, అలాగే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే ఏదో వేరియేషన్ ఉంది అనేది మీకు గైడ్ లైన్ చేయడం కోసమే కాదు, ఇది కూడా ఫుల్ స్టాక్ వచ్చిందండి. ఇది కూడా ఫుల్ స్టాక్ వచ్చింది. రీసెలర్స్ ఎవరైనా కావాలంటే వీడియో కాల్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కొంతమంది ఇంత కాస్ట్ కాదండి మాకు తక్కువ రేట్లో కూడా కావాలి అని అంటున్నారు, వాళ్ళ కోసం తెప్పించాను. వీడియో అయితే నేను చేయలేదు కానీ ఇదిగోండి దీనికి కూడా మనకి ట్యాజిల్స్ వచ్చేస్తాయి. కొన్నిటికి ట్యాజిల్స్ రావు, అది కూడా ముందుగానే చెప్తున్నాను, కొన్నిటికి ట్యాజిల్స్ రావు మేడం. శారీ చూశారు కదా, ఎక్సలెంట్ లుక్ వచ్చింది. ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చేసింది. టూ సైడ్స్ మనకి కాంట్రాస్ట్ నావీ బ్లూ బార్డర్ వచ్చింది. అలాగే మనకి పళ్ళు ప్యాటర్న్ చూడండి, పళ్ళు ప్యాటర్న్ కూడా బాగుంది. మనకి కాంట్రాస్ట్ నావీ బ్లూ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఇదిగోండి నావీ బ్లూనే ఇచ్చాడు. ఇది మనకి సిక్స్ మీటర్ వస్తుంది, సిక్స్ థర్టీ రాదండి, సిక్స్ మీటర్ వస్తుంది. క్వాలిటీ అనేది కొద్దిగా లెఫ్ట్. ఎలాగైనా సరే మనం ఆ రేటుకి అయితే మంచి బెస్ట్ offer. ఇది రిటైల్ కాస్ట్ లో నాలుగు వందల రూపాయలు అలా అమ్ముతారు. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. మన హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాం అండి, రిటైల్ కాస్ట్ ప్రైస్ నేను చెప్పట్లేదు. చూసారు కదా, వీటిలో మోర్ దాన్ హండ్రెడ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, వంద డిజైన్లు ఉన్నాయి. వీడియో కాల్లో హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు. వీడియో అయితే నేను చేయట్లేదు. రీసెలర్స్ వీడియో కాల్లో మీకు తెలుసు కదా, చక్కగా ఐదు వేల రూపాయలు పైబడి పర్చేసింగ్ చేసుకుంటే all over India free shipping అని. వీళ్ళకైతే మంచి బెస్ట్ offer అండి. ఏదైనా ఫంక్షన్ కూడా పెట్టుబడి sarees బాగుంటాయి. ఇందులో మనకి గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా చాలా గ్రాండ్ గా ఉంటాయి. ఇక చాలా సేపు అయిపోయిందండి, వీటి గురించే చెప్తున్నాను. ఇంకా మనం చేయాల్సిన ఐటమ్ కూడా రెండు మూడు రకాలు ఉన్నాయి కదా, అవి కూడా చూసేద్దాం. మ్యానిక్వీన్ కట్టినటువంటి లాంగ్ ఫ్రాక్ మోడల్ చూస్తున్నారు కదా, వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇక దీని క్రియేషన్ కనుక చూసినట్టయితే మొత్తం కూడా క్రషింగ్, ఇదిగోండి మనకి క్రషింగ్ మెటీరియల్ ఇచ్చాడు. అలాగే యోక్ పార్ట్ దగ్గర థ్రెడ్ మిక్స్ మనకి బేబీ సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు. అలాగే ఇక్కడ three by fourth hands with work. Overall గా చూస్తే సింపుల్ గా సూపర్ గా ఉంది. ఆరు వందల రూపాయలు మనకి offer ప్రైస్ అండి. క్వాలిటీ అయితే మనకి కొద్దిగా షైనింగ్ ఉంటుంది, షైనింగ్ ఉండి వెయిట్ లెస్ వస్తుంది. ఇదిగోండి ఓవరాల్ వ్యూ అయితే మనకి ఇంతకు మునుపు మ్యానిక్విన్ కి చూపించాను కదా, హ్యాంగర్ కేస్ కూడా చూపిస్తున్నాను.
క్రషింగ్ ఉంటుంది.
చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ ఏంటంటే చాలా వెయిట్ లెస్, స్మూత్ గా ఉంటుంది. మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇక్కడ చూడండి, ఈ థ్రెడ్ వర్క్ కూడా మనకి ఎంత చక్కగా మనకి సీక్వెన్స్ తో థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. మనకి దీనివల్ల కూడా మనకి టాప్ అనేది చాలా లుక్ వచ్చేసింది. ఇందులో మనకి సైజులు L size, X L size, two X L size, మొత్తం మూడు సైజులు అవైలబుల్ గా ఉన్నాయి.
ఎం సైజ్ అనేది మనం మ్యాన్ క్వీన్ కేసింది. సారీ, నేను మూడు అన్నానండి, నాలుగు. M, L, X L, two X L, four sizes available గా ఉన్నాయి. ఆరు వందల రూపాయలు. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసినా, ఎందుకంటే ఇందులో కలర్ చార్ట్ ఏం లేదు కాబట్టి మీరు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి పంపించి, అయినా దీనికి సంబంధించిన ఫోటో ఇందులో ఏంటి రెడీగా మీకు కావాలంటే సెండ్ చేస్తాం. ఎందుకంటే రీసెలర్స్ వాళ్ళ గ్రూపుల్లో పెట్టుకోవడానికి ఫోటో షీట్ పెడతాం కదా, సో మీకు ఫోటో షేర్ చేయమని చేస్తాం. ఇక నెక్స్ట్ మనం చెప్పాం కదా స్టార్టింగ్ లో purecotton sarees అని, ఆ కలెక్షన్ చూసేద్దాం. అలాగే మీకు మిస్ప్రింట్ టూ కట్స్ కలెక్షన్ సంబంధించింది Sri Panchamukhi డిస్కౌంట్స్ అనే ఛానల్లో రిలీజ్ చేస్తాము. యాక్చువల్లీ ఈ రోజు నేను వీడియో రిలీజ్ చేస్తానన్నాను. కొద్దిగా పార్సల్స్ ఎక్కువగా రీసెలర్స్ పర్చేజింగ్ చేసి అన్ని కూడా బిల్లింగ్ చేయటం వల్ల లేట్ అయిపోయింది, వీడియో అయితే చేయలేకపోయాను. త్వరలోనే చేస్తాను, రేపే మ్యాక్సిమం చేసేస్తాను. రెండు ముక్కల చీరలు ఐదు వందలకి మూడు, అంటే నూట అరవై ఏడు రూపాయలు మేడం. నూట అరవై ఏడు రూపాయలకి రెండు ముక్కల సారీ, చక్కగా క్వాలిటీ చాలా బాగుంటుంది. వాటి కలెక్షన్ నేను చేస్తున్నాను. అలాగే ఫ్యాబ్రిక్ రెండు మీటర్లు మూడు మీటర్లు బిట్స్ కూడా నేను ఆ వీడియోలో చేస్తాను. ఆ వీడియో లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాను. కావాలంటే కొన్ని వీడియోలు ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయండి. ఇక కాటన్ sarees చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి వెరైటీ purecotton sarees తొమ్మిది వందలకి రెండు, అంటే మనకి నాలుగు వందల యాభై రూపాయలు వచ్చేస్తాయి. చూడండి, షిబోరి ప్యాటర్న్ తో మనకి బాతిక్ ప్యాటర్న్స్ లాగా వచ్చేసినాయి. ఇదిగోండి బార్డరు, అలాగే మనకి షిబోరి పర్పుల్ కలర్ తీసుకున్నాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ కి హ్యాండ్స్ కి బార్డర్ కూడా వచ్చింది. చూస్తున్నారు కదా, హ్యాండ్స్ కి బార్డర్ కూడా వచ్చింది. చాలా బాగుంటుంది. టూ సైడ్స్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. నేను ఇందులో ఒక శారీ అయితే ఓపెన్ చేసి మీకు ప్యాటర్న్ అనేది షేర్ చేస్తాను. కలర్స్ అన్ని కూడా మెయిన్ కలర్స్ అండి, ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. కావాలన్న వాళ్ళు మీకు నేను ఇలా పట్టుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి తొమ్మిది వందలకు రెండు సంబంధించిన పిక్స్ సెండ్ అంటే నేను పిక్స్ అనేది షేర్ చేస్తాను. ఇదైతే యాష్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చేసి యాష్ కలర్ ఇచ్చాడు. ప్రతిదీ కూడా బ్లౌజ్ కి హ్యాండ్స్ కి బార్డర్ అనేది వచ్చేస్తుంది. లైట్ ఫ్యాన్సీ గ్రీన్ కలర్ కి మనకి ఈ విధంగా డార్క్ గ్రీన్ కలర్ తో షిబోరి ప్యాటర్న్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ కూడా క్వాలిటీ చూస్తేనండి చాలా బాగుంది. ఇదిగోండి క్వాలిటీ జనరల్ గా కాటన్ sarees లో వచ్చేటటువంటి బ్లౌజెస్ కొన్ని బాగుండవు, ఇది కూడా ముందుగా ఓపెన్ చెప్తా, కానీ ఇదైతే బాగుంది, కుట్టించుకోవడానికి చాలా బాగుంది. చూడండి మనకి వ్యూ అయితే ఓవరాల్ గా ఇలా ఉంటుంది. ఇప్పటి వరకు ఒకసారి కూడా ఓపెన్ చేయలేదు, మీరైతే చెప్పేసుకుంటూ వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఇది ఓపెన్ చేస్తాను మేడం. ఇదిగోండి మెరూన్ కలర్ కి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ పీస్ ఈ విధంగా వస్తుంది. ఇక శారీ వ్యూ కనుక చూసినట్లయితే నాలుగు వందల యాభై రూపాయలకి తొమ్మిది వందలకి రెండు మేడం. అంటే మీకు నాలుగు వందల యాభై రూపాయలే మీకు శారీ కాస్ట్ అనేది వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
క్వాలిటీ చూసారు కదా, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా, అంటే నేను ఈ శారీ గురించి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కటి కూడా కలర్ కాంబినేషన్ మారచ్చు, కానీ కాన్సెప్ట్ మాత్రం అదే. కాన్సెప్ట్ ఏంటి, బ్యాక్ కలర్, బ్యాక్ రెండు మనకి పీచ్ కలర్ తీసుకున్నాడు, అంటే లైట్ కలర్ తీసుకున్నాడు. దీనికి opposite colour combination maroon colour తీసుకున్నాడు. అలాగే ఇక్కడ మనకి ఈ మోటివ్స్ అనేది colour combination third colour combination గా తీసుకోవడం జరిగింది. ఇక్కడ వైలెట్ కలర్ తీసుకున్నాడు. ఇక్కడ ఈ బుటీ అనేది black and yellow colour combination చూసారా, బ్లాక్, ఎల్లో, మెరూన్, వైలెట్, అలాగే బ్యాక్గ్రౌండ్ మనకి లైట్ కలర్. టోటల్ గా మనకి ఫైవ్ కలర్స్ అనేది ఈ శారీ క్రియేషన్ చేయడానికి మనకి యూజ్ చేయడం జరిగింది. దానివల్ల శారీ గెటప్ కూడా బాగుంటుంది. ఇక్కడ ఫైవ్ కలర్స్ యూజ్ చేయాల్సిన చోట ఫోర్ కలర్స్ యూజ్ చేసినా పెద్ద తేడా ఏం రాదు, కానీ కట్టుకున్నప్పుడు అనేది ఖచ్చితంగా తేడా అనేది తెలుస్తుంది. ఇక్కడ బార్డర్ అయితే yellow and violet colour combination two pattern, మనకి ప్యాటర్న్ అనేది టూ కలర్ కాంబినేషన్ తో తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ కనుక చూస్తే ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. తొమ్మిది వందలకి రెండు sarees అండి. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూపించాను కదా, ఇదిగోండి బ్లౌజ్ పీస్ కూడా ఫుల్ ఓపెన్ చేస్తున్నాను. అంటే కొన్ని మెజర్మెంట్లు వస్తాయి రావు అనేటటువంటి సందేహం లేకుండా మీకు ఫుల్ ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. శారీ పన్నా వస్తుంది. సో మీకు equal to ninety centimetres one metre తో సమానం మేడం ఇది. ఇదిగోండి ఇది వన్ మీటర్ తో మనకి శారీ పన్నా వస్తుంది కాబట్టి హ్యాపీగా వన్ మీటర్ తో సమానం. ఇక ఇందులోనే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా వీడియో లేట్ అయిపోతుంది కాబట్టి అవి కూడా చూసేద్దాం. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ కి లైట్ పింక్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ కి బార్డర్ ప్రతిదీ వస్తుంది, మనకి షిబోరి కాన్సెప్ట్ ఇచ్చేసాడు. అలాగే orange colour red colour mixed shade అండి. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ ప్యాటర్న్ లో మనకి ఒక్క ఆరెంజ్ తీసుకోలేదు, ఒక్క రెడ్ తీసుకోలేదు, టూ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. ఇక బార్డర్ అనేది ఇంత మునుపు నేను చెప్పినట్టుగానే ఉంటుంది. ఇంకా ఎక్కువ చెప్పినా కూడా చెప్పింది వినటానికి ఎవరికైనా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను కూడా స్పీడ్ గా అయితే చెప్పేస్తాను. కలర్ కాంబినేషన్ నేను ఈ విధంగా అయితే షేర్ మీకు షేర్ చేస్తున్నాను వ్యూ అనేది. అయినా ఫోటోలు తీసి రెడీగా ఉన్నాయి. సో మీకు కావాల్సిన వాళ్ళు సెండ్ మీ పిక్స్ అంటే షేర్ చేస్తాము. చూడండి ఈ కలర్ కాంబినేషన్ ప్రతిదీ కూడా బ్లౌజ్ సపరేట్ గా వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మేడం. మాకు రిపీట్ ఆర్డర్లు వచ్చినటువంటి ఐటము. సో ఆ కాన్ఫిడెన్స్ తో కూడా చెప్తున్నాను, కస్టమర్స్ తీసుకెళ్లిన వాళ్ళు, వాడిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకెళ్ళినటువంటి ఐటమ్. బడ్జెట్ ఫ్రెండ్లీ, నాలుగు వందల యాభై రూపాయలు మనకి బడ్జెట్ ఫ్రెండ్లీతో మనకి వచ్చినటువంటి శారీ కలర్ కాంబినేషన్ ఎల్లో అంటే రెడ్. ఇంత మునుపు మనం ఆరెంజ్ అని చెప్పాం కదా, ఇదైతే రెడ్ కలర్ కాంబినేషన్ చూసారు కదా.
ఇవన్నీ కూడా మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ చేసే వాళ్ళకి ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. కానీ ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఉపయోగపడిద్దని చెప్తున్నానండి. వీడియో కాల్ చేసిన తర్వాత మీరు పక్కన పెట్టినటువంటి ఐటమ్కి సరిపడే అమౌంట్ ఐదు వేలైనా పదివేలైనా ఇరవై వేలైనా వెంటనే వేయండి మేడం. లేదంటే మీరు కొంత అడ్వాన్స్ పేమెంట్ చేసైనా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఇరవై వేలు అయింది, మీకు చేతిలో ఒక ఆరేడు వేలు ఉన్నాయి. ముందు ఆరేడు వేల రూపాయలు వేసిన తర్వాత మీకు నెక్స్ట్ డే అయినా బిల్ జనరేట్ చేస్తాం. కానీ పేమెంట్ అడ్వాన్స్ లేకుండా మీకు బిల్ అనేది జనరేట్ అవ్వదు. బిల్ జనరేట్ అవ్వకున్నప్పుడు మీరు పర్చేసింగ్ చేసినటువంటి ఐటమ్ పక్కన ఉండదు. కాబట్టి ముందు ఆ విధంగానైనా మీకు ఒక సొల్యూషన్ అనేది full amount on the spot లేకపోతే ఒక సొల్యూషన్ అనేది చెప్తున్నాను. All over India free shipping ఉంది ఐదు వేల రూపాయలు పైబడిన వాళ్ళకి. ఇక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మనం చేసే offer వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. vijayawada సరౌండింగ్ పీపుల్ షాప్ ని విజిట్ చేయండి మేడం. ఇంకొకటి ఏంటంటే సేల్ టైంలో ఐటమ్ అయితే ఓపెన్ చేయము. మాక్సిమం ఎక్కువ రీసెలర్ని నేను విజిట్ చేయమంటున్నాను. రిటైల్ అనేది తక్కువ అండి మన దగ్గర, అది కూడా చెప్తున్నాను. రిటైల్ అనేది మా దగ్గర చాలా తక్కువ, వచ్చిన వాళ్ళకి చూపిస్తాము. అలాగని ఓపెన్ అయితే ఏది కూడా ఉండదు. Thank for watching. మరొక మంచి offer వీడియోతో మళ్ళీ కలుద్దాం.